ఉత్తముని పేరేమి కోల్, ఊరు పేరేమి కోల్. ఉత్తముని పేరేమి కోల్, ఊరు పేరేమి కోల్. సత్యపురుషులు గన్నా కోల్, సాధువు పేరేమి కోల్. సత్యపురుషులు గన్నా కోల్, సాధువు పేరేమి కోల్. ఉత్తముడు దశరథుడు కోల్, ఊరు అయోధ్య కోల్. ఉత్తముడు దశరథుడు కోల్, ఊరు అయోధ్య కోల్. ఇల్లాలు ముగ్గురు కోల్, ఈ దశరథునకు కోల్. ఇల్లాలు ముగ్గురు కోల్, ఈ దశరథునకు కోల్. పిల్లలు నలుగురు కోల్, పేరు గలవారు కోల్. పిల్లలు నలుగురు కోల్, పేరు గలవారు కోల్. సత్యపురుషుని కన్నా కోల్, సాధ్వి కౌసల్య కోల్. సత్యపురుషుడి కన్నా కోల్, సాధ్వి కౌసల్య కోల్. శ్రీరామ జయ రామ కోల్, శృంగార రామ కోల్. జగతిపై రామయ్య కోల్, జన్మించినాడు కోల్. జగతిపై రామయ్య కోల్, జన్మించినాడు కోల్. సత్యంబులోకాన కోల్, స్థాపించినాడు కోల్. సత్యంబులోకాన కోల్, స్థాపించినాడు కోల్. తల్లిదండ్రుల మాట కోల్, చెల్లించినాడు కోల్. తల్లిదండ్రుల మాట కోల్, చెల్లించినాడు కోల్. సీత మహాదేవి కోల్, సృష్టిల లోపలను కోల్. సీత మహాదేవి కోల్, సృష్టి లోపలను కోల్. మా తల్లి వెలసింది కోల్, మహనీయురాలు కోల్. మా తల్లి వెలసింది కోల్, మహనీయురాలు కోల్. అయోధ్య రామయ్య కోల్, అన్నయ్య మాకు కోల్. అయోధ్య రామయ్య కోల్, అన్నయ్య మాకు కోల్. వాలు కనుల సీత కోల్, వదిన మాకు కోల్. వాలు కనుల సీత కోల్, వదిన మాకమ్మ కోల్. వాళ్ళిద్దరూ కూడి కోల్, వనముకేగినారు కోల్. వాళ్ళిద్దరూ కూడి కోల్, వనముకేగినారు కోల్. సీతమ్మ రామయ్య కోల్, దారి కదిలితే కోల్. సీతమ్మ రామయ్య కోల్ దారి కదిలితే కోల్, పారిజాత పూలు కోల్ పలవరించినాయి కోల్, పారిజాతం పూలు కోల్ పలవరించినాయి కోల్. సీత పుట్టగానేలా కోల్ లంక చెడ్డనేలా కోల్, సీత పుట్టగనేలా కోల్ లంక చెడ్డనేలా కోల్. లంకకు విభీషణుడు కోల్ రాజు కాగననేలా కోల్, లంకకు విభీషణుడు కోల్ రాజు కాగనేలా కోల్. ఏడు ఏడేండ్లు కోల్ పదనాలుగేండ్లు కోల్, ఏడు ఏడేండ్లు కోల్ పదునాలుగేళ్ళు కోల్. ఎట్లుంటివి సీతా కోల్ నట్టడివిలోనా కోల్, ఎట్లుంటివి సీతా కోల్ నట్టడివిలోనా కోల్. లక్ష్మయ్య నా మరిది కోల్ రక్షిస్తూ ఉండంగా కోల్, లక్ష్మయ్య నా మరిది కోల్ రక్షిస్తూ ఉండంగా కోల్. నా ప్రాణనాథుడు కోల్ నా రాముడుండంగా కోల్, నా ప్రాణనాథుడు కోల్ నా రాముడుండంగా కోల్. నాకు చింత ఏలా కోల్ నాకు భయమేలా కోల్, నాకు చింతన ఏలా కోల్ నాకు భయములేలా కోల్. దండాలు దండాలు కోల్ దశరథ రామ కోల్, దండాలు దండాలు కోల్ దశరథ రామ కోల్. దయలేద మము చూడా కోల్ దాక్షిణ ద్యామా కోల్, దయలేద మము చూడా కోల్ దాక్షిణ్యధామా కోల్. మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి, ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching my videos.